వంట వైద్యం ఎలాంటి వైద్యం అంటే జబ్బు వచ్చాక వంట కాదు వంట సరగ్గా ఉంటే జబ్బులు రావు వంటని మనం పెర్ఫెక్ట్గా చేసి చేయగలిగితే జబ్బులు తినేటప్పుడు కరెక్ట్గా తిన్నాం అనుకోండి భోజనం చేసేటప్పుడు ఒక పద్ధతి ఉంటుంది కింద కూర్చోం కాదు పచ్చడి ఎప్పుడు తినాలి కూర ఎప్పుడు తినాలి స్వీట్ ఎప్పుడు తినాలి మజ్జిగ ఎప్పుడు వేసుకోవాలి చారు ఎప్పుడు వేసుకోవాలి తినేయాలండి ఎవరితో తిన్నాం అనుకోండి పోతాం ఫస్ట్ పచ్చడిన పచ్చడి తినాలి ఉంటే పప్పు కలిసి తినాలి తర్వాత కూరను తినాలి తర్వాత రసం ఏదో ఒక రసం ఉండాలి చారు సాంబారు తరవాణి చారు ఏదో ఒక రో లిక్విడ్ ఉండాలన్నమాట అది తిన్నప్పుడే మధురం తీపి తినాలి తర్వాత మజ్జిగనం తినాలి ఇక్కడ ఎండ్ మజ్జిగనం లాస్ట్ ఎందుకు తినాలి తెలుసా అండి మజ్జిగలో లాక్టో బస్సులు ఉంటుంది సో ముందు పచ్చడి కూర అని కుమ్మేశాం కదా లోపల అవన్నీ లోపల మీ ఎంత రెప్స్ చేసుకుని అనమాట వెనకాల మజ్జిగ కవర్ చేసుకొస్తుంది కోటింగ్ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంటంటే బంతిపోయినాక వెళ్ళి పార్టీలకు అనుకోండి ఇంట్లో కూడా అదే పరిస్థితి ప్లేట్లు పెట్టుకుంటాం అన్నీ పెడేస్తాం అన్నీ కలిసిపోతాయి అన్ని కలిసి తింటాను మధ్యలో మధురం మధ్యలో తినాలి మధురం అంటే తీపి అనమాట కమ్మదన మజ్జిగ కన్నా ముందు తినమాట లాస్ట్లో వేసిన తింటాం ముందేమో ఫ్రూట్ జ్యూస్ తాగుతాం ఇంకేమవుతుంది క్యాన్సర్ అయిపోతే ఉడికింది ఉడకింది కలిపి తినకూడదు తింటే పోతాం